హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము హ్యాండ్కి ఇలాగ కట్ వర్క్ డిజైన్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, అలానే ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవచ్చు ఏంటి అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా చూపిస్తాను. మనం నార్మల్గా హ్యాండ్ కట్ చేసుకుంటాం కదా, ఎల్బో హ్యాండ్ అయినా షార్ట్ హ్యాండ్ అయినా కూడా ఇలా లైనింగ్ పైన కట్ చేసుకుంటాం కదా, అది ఎంత వచ్చింది అనేది ఇలా ఫోల్డింగ్ పైన ఖర్చులతో సహా కొలుచుకోండి. దానికి తగ్గట్టు ఇలా బక్రాన్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ టూ హ్యాండ్స్కి తీసుకున్నాను చూడండి. ఇప్పుడు ఫోల్డింగ్ పైన ఇలా పెట్టుకుని మనం కరెక్ట్గా ఇలా సరిపోయిందా లేదా ఫస్టే చెక్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ పైనే ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి వెడల్పు టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇలా తీసుకున్నాము అంటే మనకి స్టిఫ్గా ఉండి చాలా నీట్గా ఉంటుంది కట్ వర్క్ అనేది. ఇక్కడ స్కేల్ వచ్చేసి నాకు వన్ ఇంచ్ ఉంది కదా, ఈ వన్ ఇంచ్ ఉంది కాబట్టి ఇలా స్కేల్ పెట్టేసుకుని డైరెక్ట్గా నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ స్కేల్ అనేది లేకపోతే టేప్తో అయినా వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని ఇలా డ్రా చేసుకోండి. మనకి ఫాల్స్లకు వచ్చే అట్ట ముక్కలు ఉంటాయి కదా, ఇవి దలసరిగా ఉంటాయి. మనకి కట్ వర్క్ అనేది కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనము బాగా పెద్ద కట్ వర్క్ కావాలి అనుకుంటే రౌండ్ అనేది వన్ ఇంచ్ వరకు తీసుకోండి. లేదు కొంచెం చిన్నగా పెట్టాలి అనుకుంటే ముప్పావు ఇంచ్ అనేది తీసుకోండి. ఇంకా చిన్నగా కావాలి అంటే హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ముప్పావు ఇంచ్ తీసుకున్నాను. పైకి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్, అర్థమైంది కదా. ఇలా పైకి వచ్చేసి హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ పైన ఉంది. ఇప్పుడు దీన్ని ఇలా కట్ వర్క్ కింద ఇలా డ్రా చేసేసుకోండి. మీకు ఇక్కడ ఎల్బో హ్యాండ్ వర్క్ కాబట్టి నేను ఇలా చిన్న కట్ వర్కే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాము అంటే మనకి కట్ వర్క్ అనేది చాలా ఈజీగా వస్తుంది. మనకి ఇంకే మూతలు ఇలాంటివి ఏమీ అవసరం లేదు, ఇలా డ్రా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. మనం ఎందుకంటే కస్టమర్ ఒక్కొక్కరు చిన్నగా పెట్టమంటారు, ఒక్కొక్కరు పెద్దగా పెట్టమంటారు కదా, దాన్ని బట్టి మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్ నుంచి కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసేసుకోండి నేను చూపిస్తున్నట్టు. మీకు ఎన్ని కట్ వర్క్లు వస్తాయి ఇలాగా అన్నీ మీ హ్యాండ్ని బట్టి వస్తాయి ఇవి. ఇక్కడ ఎల్బో హ్యాండ్ వర్క్ కాబట్టి ఇలాగా త్రీ కట్స్ అయితే వచ్చినాయి, అంటే మనకి టోటల్గా సిక్స్ వస్తాయి అటు ఇటు కలిపి. ఇప్పుడు ఖర్చులు అనేది సైడ్కి ఉంటుంది కదా, మనం ఎక్కడి వరకు కూడా స్టిచ్ చేయని అవసరం లేదు. మనం ఎక్కువ స్టిచ్ చేసినా కూడా కట్ వర్క్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. అందుకని చెప్పి నేను ఇక్కడ వరకే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. మనకి కట్ వర్క్ అనేది కట్ చేసినప్పుడు చాలా నీట్గా మూలలు అనేది కట్ అయిపోకుండా మనం ఎక్కడి వరకు మార్క్ చేసామో అక్కడి వరకు నిదానంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ మనం ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ కట్ వర్క్ అనేది మార్క్ చేయలేదు, డైరెక్ట్గా నార్మల్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం క్రాస్గా కూడా తీసుకోవాలి, అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి మిడిల్ మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, ఈ మిడిల్ మార్కింగ్ అనేది కరెక్ట్గా ఈ లైనింగ్ పైన పెట్టేటప్పుడు కూడా కరెక్ట్గా రావడం కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ తీసుకోండి. లైనింగ్ పైన ఇలా పెట్టుకునేటప్పుడు కిందన ఒక పావించ్ అనేది మార్క్ చేసుకోవాలి. మనకి కుట్టు అనేది రావడం కోసం చాలా నీట్గా ఉంటుంది. ఇలా పావించ్ అనేది ఫస్టే మార్క్ చేసేసుకొని ఇప్పుడు కట్ వర్క్ అనేది మిడిల్లో, ఇది మిడిల్ పాయింట్ కదా, దీన్ని కూడా కరెక్ట్గా మిడిల్ పాయింట్ అనేది మార్క్ చేసాం కదా, రెండు ఒక చోటకు వచ్చేలాగా చూసుకోండి. ఈ కట్ వర్క్ అనేది పావించ్ మార్కింగ్ పైనే ఉండాలి, పైన కింద కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఇప్పుడు ఐరన్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా ఇలాగ అతుక్కుపోతుంది. మనకి మెరుపు అనేది ఉంటుంది కదా, అది కిందన పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకున్నాను నేనైతే.
ఇలా ఐరన్ చేసేటప్పుడు కూడా మనము రెండు హ్యాండ్స్ కూడా కరెక్ట్గా లోతు తీసిన రెండు ఒక సైడ్కి వచ్చినాయా లేదా చెక్ చేసుకొని ఐరన్ చేసుకోవాలి. లేదు మీరు మామూలుగా ఐరన్ చేసేసారంటే ఒక్కొక్కసారి రివర్స్ అయిపోతుంది, కిందకి వెళ్ళిపోతుంది లైనింగ్ కిందకి మనకి బకరం అనేది. అలా కాకుండా ఫస్టే మనము ఇలా లోతు తీసిన రెండు చెక్ చేసుకుని అప్పుడు ఐరన్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. అర్థమైంది కదా. ఈ క్రాస్ కూడా చూడండి ఇలా కట్ చేశాను, ఇలా కట్ చేసుకోవాలి, మనకి స్టిచ్చింగ్లోకి నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం బకరం పైన ఫస్టే ఒక స్టిచ్ వేసేసుకోవాలి, లైనింగ్ అతుక్కునేలాగా ఇలాగ పాదం ఖర్చు ఉండేలాగా పైన స్టిచ్ వేసుకోండి. ఎందుకంటే మనము మనకి వాష్ చేసినప్పుడు గట్టా నుడతలు పడిపోతుంది కదా బకరం, అలా కాకుండా మనకి లైనింగ్ని పట్టుకుని కరెక్ట్గా ఉంటుంది. ఇలా ఫస్టే స్టిచ్ వేసుకున్నామంటే మెయిన్ పీస్ పైన కూడా స్టిచ్చింగ్ అనేది కనిపించదు మనకి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కిందన మెయిన్ పీస్ పెట్టుకొని పైన ఇలా లైనింగ్ పెట్టేసుకోండి. ఇలా లైనింగ్ పెట్టుకొని కరెక్ట్గా మిడిల్ పాయింట్ కరెక్ట్గా ఉందా లేదా, చుట్టూ క్లాత్ సరిపోయిందా లేదా చూసుకొని కదలకుండా పిన్ పెట్టుకోండి. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఖర్చు పెడతాం కదా పైన కింద, ఈ హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఖర్చు ఎంత పెట్టుకున్నారో మీరు ఆ ఖర్చు కూడా ఇలా మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా అక్కడ వరకు హాఫ్ ఇంచ్ స్టిచ్ అనేది వేసుకుని ఈ కట్ వర్క్లోకి ఇలా కలిపేసుకోవాలి. అర్థమైంది కదా, ఎందుకంటే చివరి వరకు మనము క్యాన్వాస్ అనేది తీసుకోలేదు కదా అందుకోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కలుపుకుంటూ కట్ వర్క్ అనేది బకరం పైన మనకి స్టిచ్ పడకూడదు. బకరానికి చివరిని ఇలా స్టిచ్ వేసుకుంటూ కార్నర్స్ వచ్చిన దగ్గర ఇలా నీడిల్ అనేది దింపుకుంటూ చివరిని కుట్టుపడేలాగా ఇలా స్టిచ్ వేసుకోండి. కట్ వర్క్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా నిదానంగానే స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ మనకి రౌండ్గా వస్తుంది. చూసారు కదా నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో, అలా బకరానికి చివరిని వేయాలి, బకరం పైన మాత్రం స్టిచ్ పడకూడదు. అర్థమైంది కదా. ఇలా నీట్గా కట్ వర్క్ అంతా కూడా స్టిచ్ చేసేసుకోండి. కార్నర్స్ మెయిన్ ఇంపార్టెంట్, మనకి కరెక్ట్గా రావాలి. అలానే ఇక్కడ కూడా సేమ్ ఇందాక ఎలా మార్క్ చేసామో అదే హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఖర్చు ఎంత పెట్టుకున్నారో అంతే మార్క్ చేసుకుని స్ట్రైట్ లైన్ ఇలాగా స్టిచ్ చేసేసుకోండి. అర్థమైంది కదా, ఇలా రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది మనకి కట్ వర్క్ డిజైన్ అనేది. ఇప్పుడు ఎలా అయితే ఉందో కట్ వర్క్ అలాగా ఒక పావు ఇంచ్ అనేది ఉంచుకుని మిగిలిన క్లాత్ మొత్తం కూడా కార్నర్స్ కూడా కరెక్ట్గా ఇలాగా మూలలు అనేది తిరిగేలాగా కట్ చేసుకోండి. మనకి ఫినిషింగ్ రౌండ్గా నీట్గా తిరగాలి అంటే కటింగ్ అనేది ఇలా కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఈ టక్స్ ఇచ్చేటప్పుడు కూడా ఈ మూలలు అనేది మనం వేసిన కుట్టు కట్ అవ్వకుండా దగ్గర వరకు కట్స్ ఇచ్చుకోండి. రౌండ్ తిరిగే దగ్గర కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి. ఇలా ఓపెన్ చేసాము అంటే బకరం అనేది మనకి లోపలికి వెళ్ళిపోతుంది, చాలా నీట్గా కనిపిస్తుంది లోపల సైడ్. ఒకవేళ మీకు ట్రాన్స్పరెంట్గా ఉంది క్లాత్ అంటే ఈ మెథడ్లో స్టిచ్ చేయకండి. మొత్తం లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసిన తర్వాత పైనుంచి మళ్ళీ క్యాన్వాస్కి ఇంకొక లైనింగ్ పీస్ తీసుకొని అప్పుడు అటాచ్ చేసుకోండి. అది ఎలా స్టిచ్ చేయాలో కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. మనకి ఇక్కడ బార్డర్ వచ్చింది కాబట్టి బయటకు అనేది కనిపించదు, థిక్ క్లాత్ కాబట్టి ఈ మెథడ్ అనేది ఈజీగా ఉంటుంది. అర్థమైంది కదా. ఇప్పుడు కట్స్ అన్నీ కూడా ఇలా రివర్స్ చేసేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చినాయో మనకి. ఇంకా నీట్గా ఉండాలి అంటే మనకి మూలలు అనేది కట్ వర్క్ కరెక్ట్గా తిరగడం కోసం ఇలా అనండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అన్నారు అంటే మనకి చాలా నీట్గా వస్తాయి మూలలు అనేది కూడా, మనకి ఎత్తి పెట్టినట్టు రాకుండా చాలా నీట్గా వస్తాయి. ఒకవేళ మీకు కట్ వర్క్ తిరగట్లేదు అంటే ఇలా స్క్రూ డ్రైవర్తో కానీ ఏదైనా కత్తెరతో కానీ ఇలా అన్నారంటే మూలలు కూడా చాలా నీట్గా కట్ వర్క్ అనేది వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీరు ఇలా ఐరన్ అనేది చేసేసుకోవచ్చు, పైన స్టిచ్ కనబడకూడదు అనుకుంటే. లేదు అంటే ఇలా పైనుంచి నేను ఎలా అయితే స్టిచ్ వేస్తున్నానో చివరినే అలాగ పైనుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. మీకు ఈ పైన స్టిచ్ కనిపించకూడదు అంటే ఐరన్ చేసేసుకున్నా సరిపోతుంది. అర్థమైంది కదా. ఇలా మొత్తం కట్ వర్క్ అంతా కూడా మూలలు అనేది కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా చాలా ఈజీగా కొత్త వారు కూడా ఇలాంటి మోడల్స్ అనేది ట్రై చేయొచ్చు. బ్యాక్ నెక్ మోడల్ని బట్టి హ్యాండ్కి కూడా ఇలాంటి మోడల్స్ పెట్టుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం చుట్టూ లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసేసుకోవడమే. చూసారా మనకి బకరం అనేది లోపలికి వెళ్ళిపోయింది, బయటకు అనేది కూడా కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది. బకరాన్ని కూడా మనం లైనింగ్కి స్టిచ్ చేసేసాం కాబట్టి ఎప్పటికీ పాడవదు, చాలా నీట్గా ఉంటుంది. చుట్టూ ఇలా పాదం ఖర్చు ఉండేలా జాయిన్ చేసేసుకొని చుట్టూ క్లాత్ కట్ చేసుకున్నాను. చూసారా ఎంత నీట్గా వచ్చినాయో. టూ హ్యాండ్స్ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. మనకి డబల్ కట్ వర్క్ వచ్చినా కూడా ఇదే మెథడ్లో ఇలానే స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా మీకు ఎలా అనిపించింది వీడియో అనేది కామెంట్ చేయండి. బ్లౌజ్ కూడా చూసారా, బ్యాక్ నెక్ అనేది నేను కట్ వర్క్ డిజైన్ ఇచ్చాను. బార్డర్ అనేది వేస్ట్ చేయకుండా ఇలా పోట్లీ బాల్స్తో ఇలా బ్యాక్ నెక్కి తగ్గట్టుగా హ్యాండ్ డిజైన్స్ చేసుకున్నామంటే లుక్ చాలా బాగుంటుంది, కస్టమర్స్ కూడా పెరుగుతారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి.